Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమ పడినను మీరు ధన్యులే. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. చాలా చక్కగా పేతురు రాస్తున్నాడు కదా, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమ పడినను ధన్యులే అంటున్నాడు. అబ్బా, ఎంత చక్కని మాటో కదా. మరి నేటి క్రైస్తవ్యాన్ని గమనిస్తే చిన్న శ్రమ రాగానే దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోతారు. చాలా సులువుగా దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడతారు. దేవుణ్ణి దూషించడానికి, ద్వేషించడానికి కూడా వెనకాడరు. కానీ ఈ మాట ఎంత చక్కగా ఉంది కదా, శ్రమ పడితే నీతి నిమిత్తం ధన్యులే అంటున్నాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి ఆలోచించు. నీవు అసలు ఎటువంటి వ్యక్తివి? నీతిమంతుడివేనా? ఒకవేళ నీతి నిమిత్తం శ్రమ పడాల్సి వస్తే నిలబడే వ్యక్తివేనా నువ్వు? శ్రమ రాగానే క్రీస్తుని వదిలి పారిపోతున్నావా? ఆలోచించుకో. నీ ఆత్మీయ జీవితంలో బహు జాగ్రత్త కలిగి నీవు ముందుకెళ్ళాలి. ఒకవేళ నీవు ప్రభు కోసం నిలబడలేని వ్యక్తివి, నీతి నిమిత్తం శ్రమ పడలేని వ్యక్తివి అయితే ఇప్పుడే నిన్ను మార్చుకోవాల్సిన అవసరం ఉంది. కొన్నిసార్లు క్రీస్తు కోసం నీవు జీవిస్తున్నప్పుడు కొన్ని నిందలు, అవమానాలు, హేళనలు నీ జీవితంలో ఉంటాయి. నువ్వు అవన్నీ పడవలసి వస్తుంది. శ్రమతో మరి శ్రమ వచ్చిందని దేవుణ్ణి విడిచిపెట్టకుండా శ్రమలో సైతం ఆయన్ని స్తుతించగలగాలి. ఆయన కోసం నీతిగా జీవించినప్పుడు శ్రమలు వస్తాయి, రాకమాను. అయినా నువ్వు క్రీస్తు కోసం జీవించాలి. ఆయన్ని వదిలి వెళ్ళిపోకూడదు. ఆయన నిమిత్తము శ్రమపడడం కూడా గొప్ప ధన్యత అని ఈరోజు ప్రభు నీతో ఈ వాక్య భాగం ద్వారా సూటిగా మాట్లాడుతున్నారు. కాబట్టి శ్రమ వస్తే నేను ధన్యుణ్ణి అని అనుకో నువ్వు. అప్పుడు నీ వాక్యానుసారం వెళ్ళిన వ్యక్తి అవుతావు. ప్రభు నుంచి నీకు ఏదైనా దొరుకుతుంది. నీకోసం నీ ప్రభు ప్రాణమే ఇచ్చాడు కదా. నీకు వచ్చే చిన్నపాటి శ్రమలు ఆయన నీకు ఇచ్చే పరలోకంలో మహిమ ముందు మరి ఇవన్నీ కూడా ఎన్నదగినవి కాదు కదా. ఆలోచించు ఒకసారి. ఆయన యుగయుగాలు ఆయనతో సంతోషం ఉండే భాగ్యాన్ని నీకు ఇస్తున్నారు ఆయన. దాని ముందు ఈ శ్రమలన్నీ కూడా ఎనదగినవి కాదు. కాబట్టి శ్రమ చూసి భయపడకు, పారిపోకు, ప్రభు నుంచి దూరమోకు. శ్రమ వచ్చినా సరే నేను ధన్యుడిని అనుకో. ఆయన కోసం నీతిగా నువ్వు బ్రతికినప్పుడు ఖచ్చితంగా శ్రమలు వస్తాయి. ఆయనను నీవు భయపడకు. ప్రభు నీకు తోడుగా ఉంటారు. మళ్ళీ శ్రమల నుంచి నీకు విడుదలిచ్చి నీకు ధైర్యపరుస్తారు. నీ జీవితం మంచి మార్గంలో ఆయన నడిపిస్తారు. ఆమేన్.